ప్రభువైన యేసుక్రీస్తు నామంలో దేవుని క్రీస్తు సంఘం KOMMUCHIKKALA తరపున మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాం. క్రైస్తవ ప్రపంచంలో ఎక్కువగా అపార్థం చేయబడుతున్న అనేక సందర్భాలకి సరైన వివరణ, అర్థాన్ని తెలియజేయాలనే ఉద్దేశంతో మరి నీవు చదువుచున్నది గ్రహించుచున్నావా అనే కార్యక్రమాన్ని మీకోసం అందరికీ అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. ఐదు నుండి పది నిమిషాల వ్యవధి లోపల గల ఈ వీడియోలలో మరి ఎక్కువగా క్రైస్తవ ప్రపంచంలో అపార్థం చేయబడుతున్న అనేక సందర్భాలకి సరైన అవసరమైన సందర్భానుసారమైన వివరణని అందించడానికి మేము ప్రయత్నం చేస్తాం. సహోదరులారా, ఈ కార్యక్రమానికి మమ్మల్ని ప్రేరేపించిన మరి వచనం ఏమిటి అంటే అపోస్తుల కార్యములు ఎనిమిదో అధ్యాయము ముప్పై వచనం. అపోస్తుల కార్యములు ఎనిమిదో అధ్యాయం ముప్పై వచనంలో సువార్తికుడైన ఫిలిప్పు దేవుని ఆత్మ చేత నడిపింపబడి మరి నపుంసకుడైన ఇథియోపియా దేశానికి సంబంధించిన అధికారి వద్దకు వెళ్ళి దేవుని వాక్యాన్ని చెప్పే క్రమంలో రాయబడిన ఈ మాటని మనం అపోస్తుల కార్యక్రమం ఎనిమిదో అధ్యాయం ముప్పై వచనంలో మనం చూడగలిగితే, ఫిలిప్పు దగ్గరకు పరిగెత్తుకొని పోయి అతడు ప్రవక్త అయిన యెషయా గ్రంథం చదువుచుండగా విని, నీవు చదువునది గ్రహించుచున్నావా అని అడుగుగా, అతడు ఎవడైనను నాకు త్రోవ చూపకుంటే ఎలాగూ గ్రహింపగలను చెప్పి రథమెక్కి తనతో కూర్చుండమని ఫిలిప్పును వేడుకొనెను. కాబట్టి సహోదరులారా, ఈ మాట మనకు తెలిసిన సందర్భం. ఇథియోపియా దేశాన్ని నుంచి యెరూషలేము దేవాలయంలో దేవుణ్ణి ఆరాధించడానికి వచ్చిన నపుంసకుడు తిరిగి వెళుతూ రథంలో కూర్చుండి యెషయా గ్రంథాన్ని చదువుతున్నాడు. యెషయా గ్రంథంలో యాభై మూడో అధ్యాయంలో చదువుతున్న యేసుక్రీస్తు అని గూర్చిన ఆ లేఖన భాగాన్ని చదువుతున్నాడు. దాని అర్థం ఏంటో గ్రహించడం లేదు. అది గమనించిన ఫిలిప్పు, నీవు చదువుచున్నది గ్రహించుచున్నావా అని అడిగాడు. దానికి సమాధానంగా ఆ నపుంసకుడు చెప్పిన మాట, ఎవడైనను నాకు త్రోవ చూపకుంటే నేను ఎలాగూ గ్రహింపగలను చెప్పి రథమెక్కి తనతో కూర్చో ఉండమని ఫిలిప్పును వేడుకున్నాడు. కాబట్టి ఒక సువార్తికుడని పిలుపు ద్వారా పలకబడిన మాట, నీవు చదువునది గ్రహించుచున్నావా అంటే, బైబిల్ గ్రంథంలో మనం చాలా వచనాలని, చాలా అధ్యాయాలని, చాలా పుస్తకాలని చదువుతూ ఉంటాం. అలా చదువుచున్నది గ్రహించాలి అనే సువార్తికుడని పిలుపు మాటని ఆధారంగా చేసుకుని మేము ఈ కార్యక్రమానికి ఈ పేరు పెట్టడం జరిగింది. దీంట్లో భాగంగా గ్రహించడం అంటే ఏమిటి? సరైన అర్థాన్ని తెలుసుకోవడం. ఏ లేఖనాలు అయితే దేవుడు రాయించాడో దానికి సరైన అర్థాన్ని తెలుసుకోవడం. అయితే మనకున్న అనుభవం కానీ, మనకున్న పరిజ్ఞానం కానీ, భాష మీద కానీ, పరిస్థితుల మీద ఉన్న అవగాహనను బట్టి లేఖనాలకి దేవుడు చెప్పని వేరే అర్థాన్ని ఆపాదించి మనం ఇతరులకు చెప్పడం, మనం అనుసరించడం సహజంగా జరుగుతుంది. అయితే వాస్తవానికి దేవుడు ఒక వచనాల్ని లేదా ఒక సందర్భాన్ని, ఒక అధ్యాయాన్ని, ఒక పుస్తకాన్ని ఏ ఉద్దేశంతో రాయించాడో, దానిని అర్థం చేసుకోకపోతే మనం ఆత్మీయంగానూ నష్టపోతాం. అనేక మంది ఇతరులకు బోధిస్తే వాళ్ళు కూడా నష్టపోయే ప్రమాదం ఉంది. తద్వారా దేవుడు చెప్పని అనేక సిద్ధాంతాలు, దేవుడు ఆమోదించని అనేక బోధలు సమాజంలో మరి విపరీతంగా పెరిగిపోయే ప్రమాదం ఉంది. కాబట్టి సహోదరులారా, అర్థం చేసుకోవాలి. దేవుడు ఏవైతే వచనాలను, ఏవైతే వాక్యాన్ని తన గ్రంథంలో మన కోసం రాయించి ఇచ్చాడో ఆ వాక్యాన్ని అర్థం చేసుకోవాలి. రెండు, అపార్థం చేసుకోకూడదు. సందర్భానుసారంగా దేవుడు ఏం చెప్పాడో తెలియకుండా ఇష్టానుసారంగా ఒక వచనాన్ని తీసుకుని మనం మాట్లాడడానికి మనకు హక్కు లేదు. మూడో విషయం, దానివల్ల చాలా ప్రమాదం ఉంది. ఈ ప్రమాదం ఉందని అపోస్తులైన పేతురు గారు తన రెండో పత్రికలో మూడో అధ్యాయంలో మనతో ఆనాటి సంఘానికి, అదేవిధంగా నేటికి నేడున్న మనకి కూడా హెచ్చరికని జారీ చేశాడు. ఏంటో ఆ మాట చూద్దాం. రెండో పేతురు మూడో అధ్యాయము పదిహేను పదహారు వచనాలు. దాంట్లో మన ప్రియ సహోదరుడైన పౌలు కూడా తనకు అనుగ్రహింపబడిన జ్ఞానం చొప్పున మీకు రాసి ఉన్నాడు. అంటే పౌలు గారు ఏ ఏ మాటలైతే రాశారో ఆ మాటలని గూర్చి తన పత్రికలన్నింటిలో బోధించున్నాడు. ఏవైతే పౌలు గారు రాశారో వాటిలో కొన్ని సంగతులు గ్రహించుటకు కష్టమైనవి. అంటే బైబిల్ గ్రంథంలో గ్రహించడానికి కష్టమైన విషయాలు ఉంటాయి. అలా గ్రహించడానికి కష్టమైన విషయాలు గ్రహించకపోగా వాటిని ఏవైతే దేవుడు ఆనాటి అపోస్తుల ద్వారా రాయించాడో ఆ మాటల్ని విద్యావిహీనులు, చదువు లేనివారు, సరిగ్గా అవగాహన లేనివారు, అంటే ఏ మాటలైతే రాశాడో దేవుడు రాయించాడో ఆ మాటల అర్థం, భావం ఏంటి, ఆ పదాలను ఎలా అర్థం చేసుకోవాలి తెలియని వాళ్ళు, అస్థిరులైన వారు. అస్థిరులు అంటే స్థిరత్వం లేనివారు. మరి కొన్నాళ్ళు ఒక బోధ, కొన్నాళ్ళు ఒక బోధ, ఆ బోధలు ఈ బోధలు, లేకపోతే అటువంటి పరిస్థితులు, కొన్నాళ్ళు రకరకాల ఉద్దేశాలతో బైబిల్ని చదవడం, ఆ విధంగా చదివేవారు తక్కిన లేఖనాలను అపార్థం చేసినట్లు, తక్కిన లేఖనములను అపార్థం చేసినట్టు. అంటే విద్యావిహీనులు, అస్థిరులైన వారు లేఖనాల్ని అపార్థం చేసుకునే ప్రమాదం ఉంది. దాంతోపాటు పౌలు గారు రాసిన లేఖనాలు కూడా అపార్థం చేస్తున్నారు. ఇలా చేసే వాళ్ళకి పేతురు గారు ఏం తెలియజేశారంటే, వారు అలా అపార్థం చేయడం స్వకీయ నాశనము. అంటే ఒక వ్యక్తిని ఎవరో నాశనం చేయడం, ఒక వ్యక్తి ఇతరుల చేత నాశనం కాబడడం, నాశనం అయిపోవడం మనకు తెలుసు. అయితే ఒక వ్యక్తి తనంతడు తానుగా నాశనం అయిపోవాలంటే అతను ఒక పని చేయాలి. ఏంటంటే లేఖనాల్ని అపార్థం చేసుకోవాలి. లేఖనాల్ని అపార్థం చేసుకున్నవాడు తనంతడు తానుగా తన నాశనాన్ని తానే కొని తెచ్చుకున్నవాడు అవుతాడు. కాబట్టి లేఖనాలను అపార్థం చేసుకోకూడదు.
మనకి తెలియకపోతే త్రోవ చూపేవాడు ఎవరైనా ఉంటే సరైన త్రోవను చూపేవారి మాటలు ఆధారం చేసుకుని లేఖనాలు దగ్గర పెట్టుకుని వాళ్ళను కూడా నమ్మడానికి వీల్లేదు. ఎందుకంటే ఎవరు సరైన మరి బోధలు తెలియజేస్తారో మనకు తెలియదు కాబట్టి లేఖనాలు దగ్గర పెట్టుకుని దేవుని సహాయంతో మరి దేవుని కోసం సత్యాన్ని బోధించే సేవకులను సేవకులు చెప్పే మాటల్ని జాగ్రత్తగా విని ఆలోచించి పరిశీలించి మరి మనం అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయాలి. కాబట్టి సహోదరులారా, లేఖనాలను అర్థం చేసుకుందాం, అపార్థం చేసుకోకుండా ఉండడానికి ప్రయత్నం చేద్దాం. అదేవిధంగా ఒకవేళ అపార్థం చేసుకుంటే జరిగే అనార్థం ఏంటంటే స్వకీయ నాశనం, దాని నుంచి మనం తప్పించుకోవాలి. కాబట్టి సహోదరులారా, మరి దేవుని క్రీస్తు KOMMUCHIKKALA వారి ద్వారా ఇకపై ఐదు నుంచి పది నిమిషాలు నిడివి గల ఈ వీడియోలో ఒక్కొక్క వచనాన్ని మనం ఎక్కువగా అపార్థం చేసుకున్న వచనాలని ఎక్కువ క్రైస్తవ ప్రపంచంలో విస్తారంగా బోధింపబడుతూ అపార్థం చేసుకున్న అనేక వచనాలని మనందరం తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఈ విషయంలో దేవుడు మనకి సహాయం చేస్తాడని మరి దేవుణ్ణి కోరుకుంటూ, సహాయం చేయాలని దేవుణ్ణి కోరుకుంటూ, మీరు కూడా బాగా పరిశీలించి ఆలోచించి సందేహాల కోసం మా ఈమెయిల్ అడ్రస్లో మీరు మీకు ఎటువంటి సందేహాలు ఉన్నా ఆ ఈమెయిల్ అడ్రస్కి మీరు తెలియజేస్తే మేము సమయానుకూలంగా స్పందించి సమాధానాలు ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాం. దేవుని కృప మనందరికీ తోడే ఉండును గాక. ఆమేన్. అందరికీ వందనాలు.